మామూలుగా దాంట్లో ఉన్నట్టు వేసేవాడి కదా కొద్దిగా ఎన్టీఆర్ ఇప్పుడు ఎన్టీఆర్ ఫేస్ని చూడకుండా వేయగలరా మీరు మీ దగ్గర ఏమైనా ఉందా వేయగలరా ఇప్పుడు వేసేయండి చూద్దాం ఎందుకంటే మన వీక్షకులకి చూపించాలి మీలో ఉన్న సత్తా ఏంటో ఇప్పుడు ఎంతసేపు పడుతుంది ఎంత టైం పడుతుంది అంటే స్కెచ్ వేయడం టూ మినిట్స్ టూ మినిట్స్ చాలు మనకి ఇంటి రామలు గారు ఏ అయినా పర్లేదు నాకు మీరు రెండు నిమిషాలు అన్నారు కాబట్టి ఇప్పుడు మీ టైం స్టార్ట్ అవుతుంది వేసేయండి ఏం కాపీ కొట్టట్లేదు పక్కన అనుకుంటారేమో కాపీ కొడుతున్నారని బొమ్మ లేదు ఇక్కడ మరి ఆయన పోలికలు వస్తే లేదు చూద్దాం సూపర్ ఇప్పుడు ఇట్లా ఆర్ట్ వేశారు ఆర్ట్ కాకుండా మిమిక్రీ కూడా చేయగలరా ఆయనలాగా చేస్తా చేయండి అది మాజూరే మామ మాయూరే మాయూరే చరిత మరువదు మీ చతురత మోట చల్లించిన మీకే చందును ఎనలేని ఘనత మాయద సదా మెదలను మామయడ కృతజ్ఞత వాయిస్ కూడా మార్చేస్తున్నారు మిమిక్రీ మొత్తానికి మిమిక్రీ కూడా ఉంది మీలో అదే అది చిన్నప్పుడు అదే మిమిక్రీ అనేది అసలు నాకు మిమిక్రీ రావడానికి కూడా కారణం ఏంటి రవి చిన్నప్పుడు నేను మా నాకు పదహైదేళ్ళు పద్నాలుగేళ్ళు ఉంటుంది ఆ వయసులో నేను మా అక్క మా అక్కగారు హాస్టల్లో ఏదో ఉండేవాళ్ళు చదువుకునేవాళ్ళు అంటే ఎక్కడ చదువుకుపోయినప్పుడు వచ్చారేమో అనుకుని చాలామంది నేను మాట్లాడుతా అంటే మా అక్క ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు వాళ్ళు మీ అక్క వచ్చారనుకున్నాను రా మీ అక్క మీ అక్క మాట్లాడతాం అక్క వచ్చారనుకున్నాను నువ్వా మాట్లాడతాను మీ అక్క గొంతు నీ గొంతు అంతా లేడీస్ గొంతులాగానే ఉందని అనేవాళ్ళు అనమాట అప్పుడు నాకు ఏరా మనము మన గొంతు మరీ ఇంత ఘోరంగా ఉందా ఎన్టీ రామారావు ఫ్యాన్గా ఉండి మనకి ఎట్లా ఉంది అనేసి ఎన్టీ రామారావు వాయిస్ ఎలాగన్నా మనకు రావాలని చెప్పి నేను మామూలుగా చదువుకునేటప్పుడు తోపుల్లో అట్లా వెళ్తాం కదా అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని సినిమాలు చూసి కనీసం దానివల్ల సార్లు కన్నా ఒక ఇరవై సార్లు ఉంటాను నేను ఆ సినిమా చూసి అట్లా ఎన్టీ రామారావు టోన్ కానీ చేయడం ఏదైనా ఏ స్టైల్లో ఎన్టీ రామారావు వణికినప్పుడు ఎలా భీష్ముళ్లాగా ఎలా అట్లా ఒకసారి చెప్పండి ఆపకు కృష్ణ నన్ను సంహరించు ఉంటుంది అంటే డైలాగ్ మర్చిపోయినాను డైలాగ్ గుర్తుంటే కరెక్ట్గా వస్తాను ఇంకా ఎవరూ వాయిస్ చేయగలరు మిక్ నాగేశ్వరరావు చేస్తాను కృష్ణ చేస్తాను దానవీరస నేను మైసభ డైలాగే చాలా పెద్దది కూడా ఏమంటే ఏమంటివి ఏమంటివా లేకపోతే చేయండి మైసబ్బు మామూలుగా మైసబులోకి వస్తాడు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు ఏమి మైసభ నిర్మాణ చతుర్యము కురు రాన్మనియరించున్నది ఏమది తారాభాగం విరాజ్ జిల్లా వలసిన చందమామ ఈ సభా మధ్య మన వేలాడుతున్నది ఎలా కించిత్ మధుపాణమైన చిత్తమ సముచిత సత్కార స్వీకార సంతోష స్వాంతులకు ఈ కురు భూకాంతుని సంభా సంభాషణ భూషణి ఈ సభా భవనము ధన్యము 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 అకుంచిత నిర్మాణ చౌతురి దురి నీ శిల్ప చౌతురి మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు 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 లేవచ్చును లేకపోవచ్చును కానీ పాండ పరిషత్తు లభించుట మాత్రము మాధవమైన మా బోంట్లకు దుస్సహము విశ్వవిఖ్య అవినీత శాశ్వత మహేశ్వర మహేశ్వరులము కావచ్చును అఖిల నది సాగర్ వారి దరగ్భూత అనంత అనంత మత్స్యమాండ్యములు కుండినా ఉండవచ్చు సాగరణి కళాశక్తి కరగ్రంచి సారభవంత పదము అందిన అందవచ్చు ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మోపలేని లోపము శత్రు కృతాపచారమున కట్టి శత్రువైభవము శక్తివంత హృదయమునకు దావాన సుదృశ్యము మేమి ఇక మేమేడు ఏమది నిరాకటక పదుడు నగు నాకు ఈ కపాట గతనమా పరులెవరూ లేరు కదా మా బంగపాటును పరికింపలేదు కదా ఈ ఈ విడిది పట్టుగా పెట్టుట నిస్సందేహముగా పాండవ హతకులు మమ్మ అవమానించుటకే ఇక మేమేడుండరాదు ఏమది సభాభమున గర్భమున సుందర జలచరే చంచే జలాశయమా అంతయు మాయా మగుటముగా ఉన్నది ఇది నువ్వు అట్టిదియే కాబోలు పాంచాలి పంచభద్రుకా ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికట్టాట హాసము ఎంత మరువనే నేతించిన మరుపులోకి రాక హృదయ శయ్యమానములైన మా పరిహాసే నా కర్ణపుటవులు బయలు చేచున్నది అహో క్షీర వారాసి చరిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భర్త సామ్రాజ్య కౌరి ఉండనై నిజభుజ చతుర్థత సూరవ శత సోదర సమన్వితుడనై పరమేశ్వర పాదభ్రాత పరశురం సంస్కృత ప్రాప్త శ్రత విద్యాపార్యయుండైన రాధియుండకు మిత్రుడనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి పైచారిక పరికృతయి పొగలబడిన ఊటయ్య అహో తన పతలనగున్ను భావ సంభావింపక సన్మా నింపక గృహి తమ ప్రేక్ష లజ్జ విముక్తయి ఆ బంధకి ఎట్ట ఎదుట ఎలా గేలిసేయవలే అవునులే ఆ వయసు మాలిన బామకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతుల మగిలి ముందు కాలని వచ్చల పర్యంతము రెచ్చన కనిపించితో పచ్చి పచ్చి వైభవం తేలించు ఆలి గెలిచేస్తే మాత్రమా మేమేలా కసగసపడవలే అని సరిపెట్టుకుందునా ఈ లోకం మూకుకుంటురా అయిన నువ్వు దుర్వ్యజమున సాగించు యాగమని తెలిసి తెలిసి ఇదంతా ఇంత ఎట్లా గుర్తుంది మీకు అసలు మైండ్లో ఎన్టీఆర్ గారిని కలిసే ప్రయత్నం ఎప్పుడు చేయలేదా కలిసే సందర్భాలలోచినా ఏ పోనీ ఎన్టీ రామారావు కలిసే సందర్భాలంటే మనం ఎన్టీ రామారావు స్థాయి అంత వాళ్ళ మనం కనీసం ఆయన చూడడమే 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 గొప్ప అనుకునే వాళ్ళు కానీ ఎన్టీఆర్ని కలిసే అంత వాళ్ళు కానీ నన్ను నేను అప్పుడు స్వీకరించాల అప్పుడు నేను అనుకోలే నేను చిన్నప్పుడు కదిరిలో ఎక్కడ నా ఎన్నోక్క చాలా తక్కువ చాలా చిన్నవాడు నేను ఇప్పుడు ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు అంత లోపల ఉంటాయేమో అప్పుడు ఒకసారి ఎన్టీ రామారావు గారు వచ్చారు కదిరికి ప్రచారానికి వచ్చారు ప్రచారానికి వచ్చినప్పుడు ఆయనకి గొంతు పో గొంతు పోయిందనమాట అప్పుడు బాలకృష్ణ గారు వచ్చినారు బాలకృష్ణ రామకృష్ణ హరికృష్ణ గుర్తు లేదు బాలకృష్ణ అనుకుంట ఆయన పెద్ద జుట్టు అసలు రింగులు రింగులు జుట్టు ఎంత జుట్టు అంటే అసలు ఇసకేస్తే కూడా రావు రాదు అంత జుట్టు ఉంది ఆయనకి బాలకృష్ణ గారికి ఎన్టీ రామారావు వచ్చారు అప్పుడు ఎన్టీ రామారావు మాట్లాడలేకపోతే ఆయన మాట్లాడలేరు ఊరికే సైకిల్ చేస్తారనేసి అన్నారు ఆయన బయటికి బైక్ ఎక్కి అందరితో సైకిల్ చేసి మాట్లాడుతున్నా ఆ గునోరు అంటే గొంతు రాసుకపోయింది మాట్లాడలేను అంటాను అప్పుడు నేను పైన ఒక చెట్టు పైన కూర్చొన్నాను బిల్డింగ్ పైన ఇంకొకరు ఉన్నారు వాళ్ళు ఎన్టీ రామారావుకి మాల ఎవరో తీసుకొని వస్తే ఆ మాల పైన నుంచి వేయాలని ఎన్టీ రామారావు పైన వేశారు మాలది అది చెట్టుకు చెట్టుకు తగులుకుంది ఆ చెట్టుకు తగులుకుంటే నా వచ్చే నా దగ్గరగానే ఉన్నింది నేను ఆ చెట్టు దాన్ని తీసి ఇట్లా వేసాను కరెక్ట్గా ఎన్టీ రామ భుజం పైన పడింది అన్నాడు భుజం పైన పడితే ఆయన తలెత్తి చూశాడు అట్లా ఇంకా తలెత్తి చూస్తేనే మనకి ఇంకా ఎన్టీ రామరావు మనం చూసాడని ఎన్టీఆర్ జిందావాద ఎన్టీఆర్ జిందా స్లిప్ అయి పడిపోతాను ఆ చెట్టుపైన చెట్టుపైన స్లిప్ అయిపోయింది ఎన్టీ రామారావు పడలేదు స్లిప్ అయిపోతుంది ఆ మాత్రానికి ఎన్టీ రామారావు స్లిప్ అయ్యి వేరే వాళ్ళు పట్టుకున్నారు లేదు అక్కడ ఆ మూమెంట్లో అంటే అభిమానం అనేది అలా ఉంటుంది ఏం జరుగుతుంది మనకేమీ తెలియదు ఆ మూమెంట్లో ఎన్టీ రామారావు చూడండి ఒక ప్రజల కోసం అంటే ఒక ప్రజలంటే ఆయనకి ఎంత అభిమానం మనుషులంటే ఎంత అభిమానం అంటే ఆయన వెంటనే జాగ్రత్త అన్నాడు ఇట్లా లేచి ఆయన ఆయన తలెత్తి మాట్లాడినటువంటి వాడు జాగ్రత్త అని ఇట్లా అన్నాడు అనమాట అంటే ఎన్టీ రా నా గురించి మాట్లాడినటువంటి వ్యక్తి మాట్లాడినాడు అది నాకు ఆయన గొంతు అయిపోయినా కూడా ఆయన మాట్లాడినాడు అది అదొకటి తిరుపతిలో నేను అప్పుడు టెన్త్ తొమ్మిదో క్లాస్ ఏమో చదువుతాను తిరుపతిలో ఆ మూమెంట్లో తొమ్మిదో ఎనిమిదో చదువుతాను తొమ్మిదో తొమ్మిదో క్లాస్ అనుకుంటా అప్పుడు అక్కడ ఒక గలాట ఒక ఇదిలాగా పెట్టారు సభలాగా పెట్టారు అందరికి తెలిసి ఉంటుంది అది అప్పట్లో ఒక సందర్భం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ వచ్చారు నేను ఎన్టీఆర్ని చూడాలని ఎట్లయినా చూడాలని వెళ్ళాను వెళ్ళినప్పుడు ప్రజలందరూ లేచి అక్కడ ఉండే వాళ్ళందరూ కొంచెం గలాట చేస్తున్నారు గలాట చేస్తా ఉంటే నేను ఈ సందులో మనం దగ్గరికి ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చేమో అనేసి వాళ్ళ గలాటల్లో మధ్య మధ్యలో నేను దొరుకుంటూ దొరుకుంటే ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళిపోవాలని అట్లా వెళ్ళా దగ్గరికి పోయి చూడాలనేసి పూర్తిగా దగ్గరికి మీ దగ్గరికి వచ్చేంత దగ్గరికి రావాలని అనే ఉద్దేశంతో వెళ్ళాను వెళ్తా ఉంటే అక్కడ ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు మైక్ పట్టుకొని ఈ జనాలను కంట్రోల్ చేయడానికి చంద్రబాబు నాయుడు కూర్చోండి కూర్చోండి అన్నాడు పోలీసులు కంట్రోల్ చేస్తున్నాడు లాటీలు తెచ్చుకున్నారు అన్ని చేస్తున్నారు ఎంత చేసినా జనాలు అయితే అసలు కూర్చోలే గలాట గలాటగానే ఉంది అప్పుడు ఏంటనే మరో టక్కనేసి లేశాడు లేచాడు ఇట్లా లేసి ఇట్లా చేసి మైక్ పట్టుకున్నాడు అనమాట మైక్ పట్టుకునేసి కూర్చోండి అని అన్నాడు అంతే జనాలను ఎట్లంటే ఏదో కొట్టినట్టుగా దెబ్బతే అంటే అంతమంది కంట్రోల్ చేస్తూ ఉంటే కూడా ఆయన వాయిస్ యొక్క పవర్ అనేది ఎంత పవర్ అనేది తెలుస్తుంది అంటే ఒక మనిషి మొత్తం లోకాన్ని కంట్రోల్ చేయగలడంటే అప్పుడు నేను చూశాను డైరెక్ట్గా ఆయన అంటే అంతమంది పోలీసులు కొట్టగాలి కొట్టేదానికి వచ్చి లాఠీలతో కొడతాను వాళ్ళు లాఠీలు కొట్టి బెదిరిస్తాను కూర్చున్నటువంటి వ్యక్తులు ఎన్టీఆర్ ఒకే ఒక మాటతో అసలు తోసేసినట్టుగా దెబ్బ దెబ్బతో కూర్చునేసారు ఒక్క క్షణంలో ఆ సమయంలో నేను ముందుకు అందరూ వెనకొన్న నన్ను పోలీసులు కొట్టేదానికి వస్తే ఎన్టీఆర్ వారు ఆగండి ఆగండి అన్నాడు అన్నాడు చిన్నపిల్లని కొడతాండీ ఆగండి అన్నాడు మళ్ళీ ఆయన ఎంటీన పక్క చూసి ఆయన వదిలేసాడు అన్నాడు ఏదో లింక్లోనే మీకు జన్మంలో పూర్వ జన్మ అది ఎన్టీవరున్నాను ఆయనతో మాట్లాడలేకపోయినాడు కానీ ఈ సందర్భాలు మాత్రం జరిగాను